రెండు విజువల్ తీసుకొని పోతాం మీడియా వాళ్ళము.
జరిగింది. వెల్ రిలీజ్ చేశారు. Thank you so much from the whole team and requesting Bharat garu, thank you so much.
సినిమాని కంప్లీట్ చేసి ఇంత దూరం వచ్చాము. సో నాకు ముఖ్యంగా మెయిన్గా సపోర్ట్ చేసిన, నా సినిమాకు సపోర్ట్ చేసిన వ్యక్తులలో మొట్టమొదటిసారిగా ఫస్ట్ నాకు సపోర్ట్ చేసిన వ్యక్తి నా లైన్ ప్రొడ్యూసర్ సుబ్బు. సుబ్బు నా లైన్ ప్రొడ్యూసర్ సుబ్బు. ఆ సుబ్బు తర్వాత దుర్గారావు, మదినే దుర్గారావు స్టార్ట్ చేసాము. 70% నా ఫ్యామిలీ సపోర్ట్తో 70% కంప్లీట్ చేశాను. దాని తర్వాత సినిమా మొత్తం సినిమా ఆగిపోయింది. కోవిడ్, చాలా మంది సపోర్ట్ చేసామన్నారు, వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ రకరకాలుగా ఇబ్బందులు పడ్డాము. దాని తర్వాత మళ్ళీ తర్వాత సినిమా ఆగిపోయిన తర్వాత రీస్టార్ట్ అవడానికి మళ్ళీ మొదటి వ్యక్తి దుర్గారావు, మదినే దుర్గారావు. సినిమా మళ్ళీ రీస్టార్ట్ అవడానికి కారణం నా Kasireddy Rajasekhar, Jagapathi Raju sir, king Jagapathi Raju sir. Sir మీరు నా గాడ్ ఫాదర్ అని నేను అప్పుడే చెప్పాను మీకు. Thank you so much sir, మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆయనతో ప్రేమలో పడిపోవాలి, అంత మంచి మనసున్న వ్యక్తి అన్న. ఈ రోజు హైదరాబాద్ నుంచి రాయచోటికి వచ్చి మన జగన్నాథ్ టీజర్, మన జగన్నాథ్ టీమ్ ని సపోర్ట్ చేయడానికి మనోజ్ అన్న వచ్చినాడంటే ఆయన మనసు ఇంకా మీకు నేను చెప్పక్కర్లేదు. ఇప్పుడున్న జనరేషన్ లో, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో సెలబ్రిటీస్ ఎవరైనా కానీ, అంటే నేను అందరి గురించి నేను మాట్లాడటం లేదు, నార్మల్ గా చెప్తున్నాను.
కొన్ని రోజుల్లో సినిమా రిలీజ్ అవుతుంది అండ్ టీజర్ అదిరిపోయింది అండ్ సినిమా కూడా ఇదే రేంజ్ లో ఉంటుందని కోరుకుంటున్నాం. అండ్ మా మంచు మనోజ్ గారి చేతుల మీదుగా జగన్నాథ్ మూవీ పోస్టర్ ని కూడా రిలీజ్ చేస్తున్నాం. కంగ్రాచులేషన్స్ భరత్ గారు, congratulations to the whole team of Jagannath.
జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది తొక్కాలని చూసినా, బురద చల్లాలని చూసినా, ఆ నాలుగు గోడల మధ్యలో నన్ను రానికపోయినా, నన్ను ఏం చేసినా మీ గుండెల్లో నుంచి మాత్రమే తీయలేరని నేను గట్టిగా నమ్ముతాను. అది మీరే నా దేవుళ్ళు, మీరే నా కుటుంబం, మీరే నాకు అన్ని. చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడు పోవడానికి నేను కాయ పొండా కాదు. మీ మనోజ్ని తొక్కుదామని చూస్తారా, నలుపుదామని చూస్తారా? నన్ను తొక్కుదామన్నా పైకి లేపాలన్నా అది మీ జనాలు, అది మీ అభిమానులు, అది మీ చేతుల వల్లే అవుతుంది. ఇక ఎవడి వల్ల కాదు ఈ ప్రపంచంలో.
నేను ఎప్పుడో కాసు కోసం నిలబడినప్పుడు ఆ కాసు న్యాయం జరిగేంత వరకు నేను అది వదిలిపెట్టేది లేదు. అది బయట వాళ్ళైనా సరే, నా వాళ్ళైనా సరే, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఈరోజు నా స్టూడెంట్స్ కోసం, నా పల్లెటూరు ప్రజల కోసం, నా ప్రతి ఒక్కరి కోసం నిలబడాను. అండ్ నా ప్రాణం ఉన్నంత వరకు నిలబడతాను. ఈ రోజు కాదు, నన్ను ఎప్పటికీ ఆపలేరు. మీ అందరూ ప్రేమ అభిమానాలు నాకు ఎప్పుడు ఉండాలని, నాకు, నా పిల్ల పాపలకు, మా కుటుంబానికి, నన్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరికి మీ సపోర్ట్ ఉండాలని, మీరు కూడా మీ కుటుంబాలతో మీరు హ్యాపీగా మీ ఫ్రెండ్స్తో చల్లగా ఉండాలని నేను బాగా పూజించిన శివుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందరికీ మంచి జరగాలని. Love you, love you all, love you so much. And brother.